శాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ దంబిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజః పుణ్యవిచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయై చ నమః శివాయ. జనత్వనత్కంకణనూపురాయై పాదాబ్జరాజత్ఫణినూపురాయై హేమాంగదాయై భుజగాంగదాయ నమః శివాయై చ నమః శివాయ. విశాల నీలోత్పలలోచనాయై వికాసి పంకేరుహలోచనాయ సమేక్షణాయై విస్మేక్షణాయ నమః శివాయై చ నమః శివాయ. మందారమాల కలితాలకాయై కపాలమాలాంకితకందరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. అంబోదర శ్యామల కుంతలాయై తటిత్ప్రభా తామ్రజటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచ సృష్ట్యన్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేకపిత్రే నమః శివాయై చ నమః శివాయ. ప్రదీప్త రత్నోజ్వలకుండలాయై స్ఫురన్మహాపన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ. ఏతత్ పఠేదష్టకమిష్టదం యో భక్త సమాన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయాత్ సదా చాస్య సమస్త సిద్ధి. ఫలశ్రుతి. దీనిని భక్తితో చదివిన వారికి భూమిపై చిరంజీవులై గౌరవాన్ని, సౌభాగ్యాన్ని, భార్యాభర్తల అన్యోన్యతను కలుగజేయును.